కోసం నువ్వు ఫలానా పనిని దాన్ని ఆదివారం కేటాయించుకోవడం అనేది సింపుల్ పని కాదు. ఆయన సింపుల్గా చెప్పాడు, ఆయన సింపుల్గా బోధించాడు. కానీ నువ్వు సింపుల్గా ఆదివారం సెలవు కాబట్టి ఆదివారం సెలవు కాబట్టి నేను అక్కడికి వెళ్తాను, ఆదివారం సెలవు కాబట్టి మా బంధువులు కలుసుకొని వస్తాను, కలుసుకో, చుట్టాల దగ్గరికి వెళ్ళు. ఆదివారం ఆరాధన అయిన తర్వాత రాత్రి ఒంటి గంట దాకా కలుసుకో, తెల్లారి దాకా కలుసుకో. ఆదివారం అనేది విశ్రాంతి దినం అంటే దాని అర్థం ఏమిటి? విశ్రాంతి అంటే నువ్వు రెస్ట్ తీసుకోవడం కాదు, ఆయన రెస్ట్ తీసుకున్నాడు. ఆయన విస్- ఏడో దినాన్ని ఎవరు రెస్ట్ తీసుకున్నారండి? ఒక విషయం గమనించండి. ఏమిటి ఇప్పుడు ఏడో దినాన్ని ఆయన రెస్ట్ తీసుకోవడము? ఏడు దినాలు ఆయన కష్టపడుతూ ఉన్నాడు. నీకు తెలుసో తెలియదో, ఆరు దినాలు కూడా ఆయన కష్టపడుతూ ఉన్నాడు. ఎలాగా? నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలో అనుక్షణము నిన్ను కాచి కాపాడుతూ, నీ భార్యను కాపాడుతూ, నీ పిల్లల్ని కాపాడుతూ, నీ ఇంటిని కాపాడుతూ, నీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను ఎటువంటి ఒత్తిడి కాపాడుతూ, నిరంతరము ఆయన కొనుక్కుంటా నిద్రపోకుండా నిన్ను కాపాడి ఏడో దినాన్ని ఇక్కడ ఆయన వచ్చి విశ్రాంతి తీసుకుంటుంటే నువ్వేమో నువ్వు ఏడో దినం నీకు విశ్రాంతిగా నువ్వు బిల్డప్లు ఇస్తున్నావు. విశ్రాంతి నీకు కాదు, ఆయనకి.